U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
But Sonia, ఒక్క విషయం అయితే కరెక్టు. అంటే జనరల్‌గా మనం ఎలా ఉన్నాం, ఏం చేస్తున్నాం అనేది జనాలకు అవసరం లేదు. వాళ్ళ కళ్ళతో ఏం చూస్తారో దాన్నే నమ్ముతారు. సో, అలా చూసిన దాంట్లో మీది బాగా నెగెటివ్‌గా చూపించారు. సో, అదే ఎక్కువగా పోర్ట్రేట్ అయింది. మరి జనాలకు కూడా అదే తెలుస్తుంది కదా!
యా, నేనేమంటాను, నెగిటివ్గా పోర్ట్రే అవ్వచ్చు, కానీ దాంట్లోంచి కూడా పాజిటివ్గా అరే ఈ అమ్మాయి ఇది కాదు కాకపోయి ఉండొచ్చు, లేకపోతే ఎందుకంటే ఈ అమ్మాయి ఇట్లనైతే ఇక్కడ ఎందుకు ఇంత గట్టిగా మాట్లాడుతుంది, ఇక్కడ ఎందుకు ఇంత కరేజియస్గా ఉన్నది, ఇక్కడ ఎందుకు ఇంత కాన్ఫిడెంట్గా ఉన్నది అని చూసిన జనాలు కూడా ఉన్నారు, అని చూసిన ఆడియన్స్ అండ్ ఆ ఫ్యాన్స్ కూడా ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
So for me that is that makes a difference. And you know and also అరే ఈమె తప్పేమున్నదిరా, కాన్ఫిడెంట్గా మాట్లాడాల్సిన చోట మాట్లాడింది, ఎమోషనల్గా రిలేషన్షిప్ ఉన్న చోట మంచిగా రిలేషన్షిప్ బాండ్స్ మెయింటైన్ చేసుకున్నది, అదే కదా లైఫ్ అంటే.
హ్మ్. హ్మ్.
మరి నువ్వు ఇప్పుడు ఆడ గొడవ అయిందని చెప్పి ఇప్పుడు అన్నదమ్ములు ఉంటారు, మన ఇంట్లోనే అన్నదమ్ములే లేకపోతే అన్న చెల్లెలే ఉంటారు, ఇప్పుడు మొత్తం అంతా మంచిగా ఉంటాం.
హ్మ్.
నీ నీకు నాకు లెక్కలు పైసలు లెక్కలు వచ్చేసరికి తెలుస్తుంది కదా నీకు ఎంత ప్రేమ ఉన్నది నా మీద, నాకెంత ప్రేమ ఉన్నది.
హ్మ్.
అండ్ పైసల కోసం మనుషుల్ని హోల్డ్ చేసినావా, పైసల కోసం మనుషుల్ని వదిలేసిపోయినావా అనేది అన్నీ అర్థమవుతుంది కదా.
హ్మ్.
That's what I also showed up in the Kadem వచ్చినప్పుడు కానీ, నిఖిల్ తప్పులు చేస్తున్నప్పుడు కానీ, నిఖిల్ లైక్ మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నప్పుడు కానీ, ఒకటి నమ్మి ఆపోజిట్ క్లాన్కి వెళ్ళి ఉన్నా సరే మేము ఆపోజిట్ ఆడినాం, ఆపోజిట్ ఆడినప్పుడు గొడవలు పెట్టుకున్నాం, గొడవలు పెట్టుకున్నాం, అసలు ఇష్టం అన్నట్టు తిట్టుకున్నాం.
హ్మ్.
మళ్ళీ ఫ్యామిలీ అన్నాక ఫ్యామిలీ నాకు నాకు అట్లనే నిన్ను కొడుకులానే నీ తమ్ముళ్ళానే అట్లనే చూసినారా, అట్లనే చూస్తారా, నీకు అట్లనే సపోర్టివ్ ఉంటారా నేను ఎప్పుడు కూడా.
హ్మ్. హ్మ్. కానీ మీ మీ మదర్ వాళ్ళు ఒక ఇంటర్వ్యూలో చెప్పాం. తను ఒక బ్రదర్‌లా చూసుకుంటాన్రు అనేసన్నారు. బట్ నేను నెక్స్ట్ డే ఒక మేమ్‌లో చూసా. ఆహ్, మీ మీరు ఓన్ వాయిస్‌లో చెప్పిందేంటంటే నేనెక్కడ బ్రదర్ అని గాని అనలేదు అని మీ విన్నాం. సో, అంటే మీరు బ్రదర్ అనే ఒక రిలేషన్‌షిప్‌తోనే ఉన్నారా?
నేను బ్రదర్ లాగా చూసినా వాళ్ళు నన్ను అమ్మ అమ్మ అంటే నేను కిడ్స్ లాగా చూసిన వాళ్ళని అంతే కేరింగ్, అంతే ప్యాంపరింగ్ అండ్ అంతే రెస్పాన్సిబిలిటీగా ఉన్నా నేను వాళ్ళతోని.
హ్మ్. హ్మ్.
You know C అట్లా ఉన్నా కాబట్టే నేను నేను అట్లా లైక్ హోల్డ్ చేసిన వాళ్ళని, అంత రెస్పాన్సిబుల్ ఫీల్ అయ్యి నేను అట్లా వాళ్ళని ఆ బాండ్ని రెస్పాన్సిబుల్ ఫీల్ అయ్యి ఉన్నా నేను.
హ్మ్.
నేను అన్న మాట ఏంటిదంటే అక్కడ ముందు వెనకాల డిస్కషన్ ఏంటంటే ఆమె అన్నది నువ్వు అమ్మ తల్లి చెల్లి అని చెప్పేసి ఆడుతున్నావు అని అన్నది.
ఆ! యెస్ అవును.
నేను గ్రౌండ్లో ఎప్పుడు కూడా నామినేషన్ గ్రౌండ్లో కానీ నేను గేమ్ ఆడుతున్నప్పుడు కానీ ఎప్పుడు కూడా నేను వాడిని అరే నువ్వు అన్న కాబట్టి నేను మాట్లాడా, లేకపోతే నువ్వు నా తమ్ముడు కాబట్టి నిన్ను హర్ట్ చేయరా నేను అని అంటే ఎప్పుడు లేను.
హ్మ్. హ్మ్.
మీరు గమనిస్తే సాక్స్ గేమ్లో ఉన్నప్పుడు కూడా నిఖిల నిఖిల్ని ఇష్టం ఉన్నట్టు తిట్టినా, అండ్ టీంలో ఉన్నప్పుడు కూడా నిఖిల్ని నేను లైక్ నువ్వు ఎందుకు ఇక్కడ తప్పుగా మాట్లాడినావు, నువ్వు ఎందుకు సపోర్ట్ చేయలేదు, సంచాలకి చెప్పాలి కదా, నువ్వు రీడ్ చేసుకో, రూల్ బుక్ చదవమని చెప్పాలి కదా, ఎందుకు చెప్పలే అని ఇట్లా అది కూడా క్వశ్చన్ చేసిన.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో గ్రౌండ్లో ఉన్నంతసేపు కూడా we were players, we were gamers and players.
హ్మ్.
నేను ఎక్కడ కూడా ఎవరికి కూడా నా తమ్ముడు కాబట్టి నేను ఆ టై ఆ టీంకి వెళ్తా, లేకపోతే నాకు రిలేషన్షిప్ బాగుంది కాబట్టి నేను ఈ క్లాన్కి వెళ్తా, ఇట్లా అని ఎప్పుడు కూడా నేను అది మాట్లాడలేదు గేమ్ ప్లాన్లా అనేది నా క్లారిటీ.
హ్మ్. సరే ఓకే. మీరైతే బ్రదర్, బ్రదర్ అనే రిలేషన్‌షిప్పే అనుకున్నారు.
యా,
సో, అన్న, తమ్ముడు. సో, అంటే నువ్వు సిగరెట్ మానేస్తే నువ్వు అడిగింది ఇస్తా.
ఏమైనా ఇస్తారా? అవును.
సో, దానికి మీనింగ్ ఏంటి?
దాని తప్పే. అరే సి బాటిల్లో వాటర్ తీసుకురా అన్నాడు వాడు.
హ్మ్.
జస్ట్ ముందు జరిగింది ఏంటంటే బాటిల్లో నాకు వాటర్ వాటర్ బాటిల్ కావాలా అన్న.
హ్మ్. హ్మ్.
నేను మామూలుగా పృథ్వీ అడిగితే నేను కొంచెం తొందరగా క్విక్గా చేసేస్తా, వాడు వాటర్ కావాలి ఇట్లా అన్న ఏదైనా కావాలన్నా తొందరగా చేస్తా.
హ్మ్. హ్మ్.
నిఖిల్ అడిగితే నిఖిలే నాకు చాయ్ పెడతాడు, నిఖిలే నాకే కాదు అందరికీ చేస్తాడు, నిఖిల్ అందరికీ హెల్ప్ చేస్తారు కాబట్టి నిఖిల్ కొంచెం లైట్గా తీసుకుంటా, ఏదైనా అడిగినా కూడా తెచ్చుకోపోరా ఇట్లా అంట.
హ్మ్. హ్మ్.
So that discussion was a conversation was like you know నువ్వు పృథ్వీకి అయితే ఏదైనా చేస్తావు, నాకైతే అసలు కనీసం వాటర్ బాటిల్ కూడా తెమ్మంటే కూడా తేవు నువ్వు, పృథ్వీకి అంటేనే ఇట్లా ఇట్లా అంటే సరే రా నువ్వు అయితే సిగరెట్ మానే నీకు కూడా నీకోసం కూడా నీకు ఏమైనా చేస్తలేరా అని అన్నా నేను.
హ్మ్. హ్మ్. హ్మ్.
That is a conversation that like it it was just flow and ఇది బ్యాక్గ్రౌండ్ కాన్వర్సేషన్ ఇది.
ఇంత ఇంత జరిగిందా? హ్మ్. హ్మ్.
దీనిలో నేను ఆలోచించాలా వాడు ఏం అడుగుతాడు నెక్స్ట్, నేను ఏమి ఇవ్వాలి, లేకపోతే వాడు ఏం అడిగినా ఇయ్యాలనా, ఇంత ఆలోచించాలనా? I know that వాడు సిగరెట్ మానేయడు.
హ్మ్. హ్మ్.
సో నేను అది టఫ్గా పెట్టినా, లైక్ you టఫ్గా in the sense like you know cigarette అయితే మానేరా నువ్వు అయితే ఫస్ట్ అయితే, దాని తర్వాత చూద్దాం మనం అన్నట్టు.
హ్మ్. బట్ మాకు చూపించే విధానం వేరేగా అర్థమైందనమాట. సో, నువ్వు సిగరెట్ మానేస్తే ఏదైనా ఇస్తా అంటే <smacks lips> ఎవరైనా చూసే విధానంలో వేరేగా ఉంటది కదా! సో, బయట ఆడియన్స్‌కి మాత్రం అక్కడి నుండి కొంచెం వేరేగా ఎళ్ళింది.
అది అది ఇక వాళ్ళు చూపించేది అబ్బా, నేను దానికి that's that's fate అంతే.
హ్మ్.
వాళ్ళు ఎట్లా చూపిద్దాం అనుకున్నారు, మీరు ఎట్లా చూసిర్రు.
హ్మ్. యాహ్!
అండ్ యా మాకు జరిగింది అయితే అది.
అండ్ పృథ్వీ విషయంలో చూస్ పృథ్వీ విషయంలో చూసుకుంటే అందరూ ఎక్కువగా ప్యాంపర్ చేస్తున్నారు. సో, అంటే మీ బాండింగ్ వేరు పక్కన పెడితే, సో, విష్ణుప్రియ కావచ్చు, మిగతా వాళ్ళు సీత కావచ్చు, అందరూ కూడా కొంచెం ప్యాంపరింగ్ బాయ్ లాగా చూసుకొని అండ్ టూ వీక్స్ చూసుకుంటే పృథ్వీ గేమ్ ఏం లేదు.
యా
జీరో. నేను హానెస్ట్‌గా చెప్తాను. So, then ఆహ్, థర్డ్ వీక్, ఫోర్త్ వీక్ నుండి కొంచెం కనెక్టెడ్ అవుతున్నారు. సో, ఎందుకు అంత ప్యాంపర్ చేస్తున్నారు?
See Prithvi is like plain hearted ఉంటాడు, చిల్ ఉంటాడు ఎట్లా అన్నట్టు.
హ్మ్.
అండ్ ఇది గేమ్ ప్లాన్ ఇది ఇది అని వాడికి పాపం తెలియదు అవన్నీ అంత ఆలోచించి, లేకపోతే ఇట్లా స్ట్రాటజీ అది ఇది అని అంత ఆలోచించడు, ఎట్లుండో అట్లుంటాడు.
హ్మ్. ఓకే. హ్మ్.
So is like sweet person to everybody. And ఎందుకు ప్యాంపర్ చేస్తారంటే నాకు కూడా తెలియదు. నాకైతే నేను ప్యాంపర్ చేసింది మాత్రం నాకు నాకు ఒక నా నా అల్లుడు రుద్రు కనిపిస్తాడు వాడు దాంట్లో, నా రోహిత్ అని నా నా కజిన్ కనిపిస్తాడు, నా చిన్నలాగా టఫ్ హార్టెడ్ ఉంటాడు, లైక్ నో ఎమోషనల్ ఉంటాడు కానీ బయటికి చెప్పడు.
హ్మ్. Okay.
And you know Rohit లాగా ఎందుకంటే నేను నన్ను ఒక మాట అన్నాడు అనుకో అసలు తీసుకోడు, అది తప్పైనా సరే ఆహా అట్లా కాదు సోనియా గారు అట్లా కాదు అని చెప్తాడు ఎవరన్నా వేరే వాళ్ళు చెప్పినా కూడా.
హ్మ్. హ్మ్.
So that's kind of a heart.
హ్మ్.
So అందుకని ప్యాంపర్ చేస్తారు మరి అట్లా అందరికీ అదే తెలుస్తుంది కదా, సో ప్యాంపర్ చేస్తారు అంతే.
హ్మ్.
అండ్ ఇప్పుడు మరి
విష్ణు ఎందుకో బాగా కనెక్ట్ అవుతున్నట్టుంది కదా!
విష్ణు లైక్ కనెక్ట్ అయినారు, but you know that's I don't know like ఇప్పుడు ఎట్లా కనెక్ట్ అవుతున్నారు అనేది తెలీదు.
హ్మ్. అంటే అది 'బిగ్ బాస్' కోసం కనెక్ట్ అవుతారా? లేకపోతే హార్ట్‌ఫుల్‌గా <smacks lips> అంటే జస్ట్ బానే కనెక్ట్ అవుతున్నారా?
అదంతా నేను చెప్పలేను, వాళ్ళ పర్సనల్ కదా నాకు తెలీదు.
హ్మ్.
But she said that I have feelings for you అని అయితే చెప్పింది పృథ్వీకి.
అంటే ఇప్పుడు అంతమందిని చూసాం కదా! కొంచెమైనా ఉంటదని. హ్మ్.
సో దా పృథ్వీ నాకు అది మాకు షేర్ చేసింది ఫ్రైడే నైట్, అది మీకు ఎపిసోడ్లో కూడా చూసినట్టున్నారు కదా ముందు.
హ్మ్. హ్మ్. అవును.
సో అంతే, అది వరకైతే తెలుసు అంతే.
సో, అంటే ఇప్పుడు హౌస్‌లో జెన్యూన్‌గానే ఉన్నారంటారా? లేకపోతే ఏదో ఆడాలి ఆ!
See, that's what Vishnu అండ్ పృథ్వీది కూడా I would not say, ఎందుకంటే ఫస్ట్ అసలు అసలు డైనింగ్ టేబుల్ మీద ఫస్ట్ వీక్లో కాంటెంట్ కోసమే జస్ట్ బ్రదర్ నాకు అని మాట్లాడింది.
ఆ! అన్న అదే సేమ్ డైలాగే. హ్మ్.
సో దాని తర్వాత వీక్ ఇంకొక వీక్, ఆ week you never know what is what అనేది నాకు కూడా తెలియదు.
హ్మ్.
నేనైతే ఎప్పుడు కూడా కాంటెంట్ కోసం గేమ్ కోసము ఇట్లా అని నేను ఎప్పుడు లేనబ్బా, నేను లేను.
అవును.
ఎందుకంటే లైక్ నేను నేను అనుకున్న షో వేరు, నేను నేను అట్లనే ఉన్నా, నేను రియల్గా నేను ఎట్లుంటా అట్లనే ఉంటా.
హ్మ్.
నేను గేమ్ పరంగా ఎట్లా ఆలోచిస్తా, లైక్ you know task ఆడుతున్నప్పుడు ఎట్లా ఆడతా, అండ్ ఫ్యామిలీ రిలేషన్స్ అన్నప్పుడు రిలేషన్స్లో ఎట్లుంటా, ఆ రిలేషన్షిప్కి టాస్క్కి ఎట్లా నేను పెడతా, you know difference ఎట్లా చేసుకుంటా, డెసిషన్స్ తీసుకునేటప్పుడు ఎమోషనల్గా లాజికల్గా ఎట్లా డెసిషన్స్ తీసుకుంటా, గివే నేను అనుకున్నా, గవే చూపిస్తున్నా నేను అంతే.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. కానీ అక్కడ కొంచెం డిఫరెంట్ అయినాయన్నమాట.
కాంటెంట్ క్రియేటింగ్ షో అంటే ఇంకొకలాగా చేస్తుండే కావచ్చు నేను.
హ్మ్. కాదు, మీకు విష్ణుకి ఏంటి అసలు ఎక్కడ గొడవ స్టార్ట్ అయింది? ఎందుకంటే అడల్టరీ కంటెంట్ ఏదో అన్నారు. అక్కడి నుండి అయితే స్టార్ట్ అయిందని మేము అనుకుంటున్నాం. బట్ దానికి ముందు ఏమైనా మిస్‌కమ్యూనికేషన్ ఉందా? అంటే అందరూ నచ్చాలని రూల్ లేదు హానెస్ట్‌గా చెప్పాలంటే.
అట్లేంత ఏం లేదు. యా యా మాకు అంత మిస్కమ్యూనికేషన్ అంత ఏం లేదు, కమ్యూనికేషన్ కూడా ఏం లేదు.
హ్మ్. హ్మ్.
సో ఫస్ట్ నుంచి కూడా కొంచెం అది డిస్టెన్స్ ఉన్నది.
హ్మ్.
ఆమె మిగతా వాళ్ళు అంతా జెల్ అయినట్టు నాకు జెల్ ఏం కాలేదు ఫస్ట్ నుంచి కూడా.
హ్మ్. హ్మ్.
అండ్ చుట్టూ ఎప్పుడు కూడా different kind of a comedy, different kind of entertainment జరిగేది.
హ్మ్.
దానికంటే ముందు కూడా I was always cautious that ఇటువంటి కామెడీ నా దగ్గరికి రావద్దు ఇట్లా అని అనుకునేది అంతే.
హ్మ్.
ఇది నా ఈ ఈ స్పేస్లో నేను ఎక్కువ నేను నేను స్పెండ్ చేయలేను.
ఓకే. ఉండలేను. ఓకే. అర్థమైంది.
వాళ్ళతో కూడా మీకు ఎక్కువ కనబడదు, ఎందుకంటే నేను ఎంగేజింగ్ యాక్టివిటీ లైక్ ఎంటర్టైనింగ్ ఏదన్నా మామూలుగా టాస్క్ గురించి డిస్కషన్స్ ఇట్లున్నంతసేపు నేను ఉంటా.
హ్మ్. ఉంటావు.
ఏదైనా కొంచెం తేడా ఇట్లా ఏమైనా కొంచెం వేరే డిస్కషన్ అయినా స్పేస్ అవుట్, నేను నేను పక్కకి వెళ్ళిపోతా సైలెంట్.
హ్మ్. ఓకే. హ్మ్.
ఎందుకంటే టూ థింగ్స్ ఏంటంటే ఫస్ట్ నాకు కాదు నేను తీసుకోలేను, సెకండ్ నా మొహం అందరు నవ్వుతా అంటే నేను మొహం ఇట్లా పెట్టుకుని ఉంటే వాళ్ళకి కూడా ఇబ్బంది పాపం, వాళ్ళ స్పేస్ డిఫరెంట్, వాళ్ళు జెల్ అయ్యే విధానం వాళ్ళది డిఫరెంట్ కదా, అట్లా వాళ్ళకు కూడా ఇన్కన్వీనియంట్ వస్తుంది.
హ్మ్. అవును.
నా ముందు మాట్లాడాలంటే కూడా వాళ్ళు ఎక్స్టెండ్ చేసుకోలేరు పాపం వాళ్ళ కాన్వర్జేషన్స్, అబ్బో ఈమె సోనియాకి నచ్చదు ఇవన్నీ అని ఆగిపోతారు వాళ్ళు.
హ్మ్. అవును. ఓకే.
అది జరిగింది.
హ్మ్.
సో నేను అట్లా వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దని కొంచెం స్పేస్ అవుట్ అయ్యేదాన్ని, నార్మల్గా మాట్లాడుకున్నంత సేపు ఉండేదాన్ని అట్లా.
హ్మ్. సూపర్. అండ్
సో నథింగ్ లైక్ అలా. అండ్ విష్ణు కూడా నాకు థర్డ్ వీక్ నుంచి మంచిగా మాట్లాడుకోవడము, పృథ్వీ అండ్ నన్ను, and she also told like no Prithvi and Sonia relationship మంచిగా ఉంటుంది and I'm grateful for that అని చెప్పేసి కూడా చెప్పింది.
అవును.
సో అది స్లోగా అర్థం చేసుకుంటున్నారు.
అండ్ మీరు మీరెళ్ళిపోయాక అందరికి అర్థమైనట్టుంది.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.